చాలామంది గ్రామాలలో సమానత్వం ఉండాలి, సమానంగా ఉండాలి అని వాడు వీడు ఇంకొకడు ఇంకొకడు రకరకాలుగా మాట్లాడతారు. కానీ ఒక సామాజిక వర్గం వీధులు, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఇల్లు ఒక సైడ్ ఉంటాయి. ఇంకొక సామాజిక వర్గానికి సంబంధించిన సందులు, వీధులు ఇంకొక వైపు ఉంటారు. ఇంకొక సామాజిక వర్గానికి చెందిన ఇల్లు ఇవన్నీ ఇంకొక సైడ్ ఉంటారు. కొన్ని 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 మాత్రమే కలుసుకొని, కలుపుకొని, కలయికతో కింద పడుతూ మింద పడుతూ కదులుతూ మెదులుతూ అన్నీ ఉంటాయి. కానీ కొంతమంది పెద్ద వ్యక్తులు, పెద్ద మనుషులు అందరూ కరెక్టే, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ సమానంగా ఉండాలి అని కొంతమంది అనుకుంటారు. మరి ఆ కాలనీ ఎలా వచ్చింది, ఈ కాలనీ ఎలా వచ్చింది, ఆ బ్యాక్ సైడ్ ఉండే కాలనీ ఎలా వచ్చింది, ఇటు పక్క ఉండే కలిసిమెలిసి ఉండే కాలనీ అంతా ఎట్లా వచ్చింది? ఇది ఎవడైతే రాజకీయంగా ఊసరవిల్లిలా రంగులు మారుతాడో, ఎవడైతే రాజకీయాన్ని రణరంగంలా మార్చుకొని వానికి పబ్బం గడుపుకుంటాడో వాళ్ళ నైతిక విలువలతో కూడిన దుర్మార్గపు ఆలోచన విధానాలే ఇవన్నీ. కానీ అలాంటి ఆలోచనలలో ఎవరు మునిగినా ఎవరు తేలినా పూర్తిగా ఇబ్బందులు గురయ్యేది ప్రజలే. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎక్కడ ఉన్నా, ఎంతలో ఉన్నా, ఏ విధానంలో ఉన్నా బాగా గుర్తుపెట్టుకోండి. ఆ కాలని ఈ కాలని ఈ కాలని ఆ కాలని అని చెప్పుకున్నా కూడా గ్రామం పేరు ఒకటే, ఊరు పేరు ఒకటే, జిల్లా పేరు ఒకటే, రాష్ట్రం పేరు ఒకటే, దేశం పేరు ఒకటే. ఈ గుర్తులు పెట్టుకొని బతకండి బాగా జీవితాంతం.